నమస్కారం, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి అనుగుణంగా అప్గ్రేడ్ కావాలి. ఆర్పీలకు ట్యాబ్ల పంపిణీ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో స్వయం సహాయ సంఘాల సభ్యులకు త్వరితగతిన సేవలు అందించే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాలో డిజిటల్ విధానానికి శ్రీకారం చుట్టిందని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. బుధవారం నిడదవోలు క్యాంపు కార్యాలయంలో ఈ మేరకు స్థానిక పురపాలక సంఘంలో పనిచేస్తున్న మెప్మా రిసోర్స్ పర్సన్లకు మంత్రి కందుల దుర్గేష్ తన చేతుల మీదుగా ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ రిసోర్స్ పర్సన్స్ కు పనిభారం, సమయభావం తగ్గించే ఉద్దేశంతో ట్యాబ్లు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. అధునాతన సాంకేతికను అందిపుచ్చుకుని ట్యాబ్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పౌరులు తమకు కావలసిన మున్సిపల్ ఇతరత్ర సేవలను అడిగితే త్వరితగతిన అందించేందుకు వాట్సాప్ గవర్నెన్స్ ను కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. తద్వారా ప్రజల చేతిలోనే ప్రభుత్వం ఉంటుందన్నారు. త్వరలోనే ఏఐ, క్వాంటమ్ టెక్నాలజీ తీసుకొస్తున్నామన్నారు. ఇప్పటికే ట్యాబ్ల ద్వారా ఆన్లైన్ నమోదు, అవగాహన కల్పించే ఉద్దేశంతో శిక్షణ అందించామని తెలిపారు. ప్రజానీకానికి మరింత త్వరితగతిన సేవలు అందించాలని ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ రిసోర్స్ పర్సన్లకు సూచించారు. మెప్మా డ్వాక్రాలు సీఎం నారా చంద్రబాబు నాయుడు మానస పుత్రికలని ఈ సందర్భంగా అభివర్ణించారు. మహిళలు సంక్షేమానికి, సాధికారతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ డిజిటల్ విధానం మెప్మాలో సేవలు మరింత పారదర్శకంగా అందుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పినా కూడా టెక్నాలజీ మీద ఎక్కువ మాట్లాడుతున్నారు. మీరందరూ కూడా అప్గ్రేడ్ అవ్వాలి. ఇప్పటివరకు మాన్యువల్గా చేసుకున్నది మీరు ట్యాబుల ద్వారా చేసుకోమని చెప్పి మెప్మాలో మీకు ఇస్తున్నారు. ఇది ఉపయోగించుకోవడం మనకి ఇంకోటి ఏంటంటే, నిన్న కూడా మళ్ళీ చెప్పారు, వాట్సాప్ గవర్నెన్స్ అనేది వచ్చేస్తుంది. కంప్లీట్గా మీ దగ్గరికి ఎవరన్నా మనకి మున్సిపల్ సేవలు కానీ ఇతరత్ర సేవలు కానీ కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్లో వాళ్ళు ఇచ్చిన నెంబర్కి పంపితే చాలు, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా 2 రోజులు వచ్చేస్తాయి. అలాగే రాను రాను ఏమవుతుందంటే మొత్తం టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏఐ కానీ క్వాంటమ్ టెక్నాలజీ కానీ ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు.
ఇవన్నిటినీ కూడా మీరు నెమ్మదిగా అప్గ్రేడ్ అవ్వాలి, ట్రైనింగ్ పొందాలి. మీకు ఆల్రెడీ ట్రైనింగ్ కూడా అయినట్టు ఉంది. ట్రైనింగ్ పొంది ఈ ట్యాబ్ ఎలా వాడాలనేది మీకు తెలుస్తుంది కాబట్టి ట్యాబ్ ఉపయోగించుకుని దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే టైం ఆదా అవుద్ది ఒకటి. మాన్యువల్గా అంటే చాలా టైం పడుతుంది, ఇది ఇప్పుడు టైం ఆదా అవుద్ది. రెండోది ఎఫెక్టివ్గా వస్తుంది. మనం కొన్ని ఎక్కడైనా ఎర్రర్స్ ఉండొచ్చు, మనకి వాళ్ళ దగ్గర ఎర్రర్స్ ఉండవు. అది చూసుకుని జాగ్రత్త చేసుకోండి. మీరు అందరూ దీన్ని తీసుకుని ఇంకా ప్రొఫెషనల్గా తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Audio Jungle.